ఒకరోజు మా ఇంటికి ఒక బంధువు వచ్చాడు. నేను ఇంట్లో లేను, వేరే ఊరికి వెళ్ళాను. ఆదివారం రోజు ఎక్కడో ఒక చోట సెమినార్లు, సదస్సులు ఇవి జరుగుతుండేవి. అక్కడ ఉపన్యాసకుడిగా వెళ్ళేవాడిని. అలాగే ఆదివారం కూడా లేను. ఏంటి వాడు లేడా అని మా మిస్సెస్ని అడిగారు. లేడు మామయ్య, ఊరెళ్ళాడు అని చెప్పింది మా మిస్సెస్. సో అలాగే మరో సందర్భంలో వచ్చాడు, అప్పుడు కూడా నేను లేను. ఇలా మూడోసారి వచ్చాడు. వాళ్ళ అబ్బాయి ఇక్కడ హైదరాబాద్లో ఉంటే అబ్బాయి దగ్గర ఉంటున్నాడు, కలవటానికి మూడోసారి వచ్చాడు. మూడోసారి కూడా నేను లేను. సో నేను లేకపోయే వరకు ఆ రోజుల్లో మొబైల్ ఫోన్ లేవు, ఈవెన్ ఇంట్లో కూడా ఫోన్ లేదు. మనిషి వస్తే తప్ప వచ్చేదాకా తెలియదు. సో ఫోన్ చేస్తే మూడోసారి కూడా నేను కలవలేదు. మా మిస్సెస్ ఆన్సర్ ఒకటే, ఊరెళ్ళాడు, పలానా ఊర్లో సెమినార్ ఉంది, వెళ్ళాడు. ఒక్కసారి ఆయన ఆశ్చర్యపోయాడు, ఏంటి ఆదివారాలు కూడా రెస్ట్ తీసుకోడా, అంత సంపాదన మీద కోరిక ఉండొద్దమ్మా, ఆరోగ్యం కూడా చూసుకోవాలి, ఫ్యామిలీకి కూడా టైం కేటాయించాలి, ఆ సండే రోజు కూడా పని చేయకపోతే, సండే రోజు కూడా ఎక్కడో వెళ్ళి లెక్చర్ ఇవ్వకపోతే వచ్చే యూనివర్సిటీ శాలరీ సరిపోదా అంటూ ఒక అడ్వైజ్ ఇచ్చాడు. నా మిస్సెస్కు సహజంగానే కొంత ఆశ్చర్యం కలిగించింది, బాధ కూడా కలిగించింది. ఎందుకంటే ఆమెకు తెలుసు నేను ఉచితంగా అనేక సందర్భాల్లో నా ఖర్చులు నేను పెట్టుకుని ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని దశ దిశలా పర్యటించి అనేక వేదికలపైన సమకాలీన అంశాలపైన ఉపన్యాసాలు ఇచ్చేవాడిని. ఇచ్చాపురం నుంచి తడ వరకు, ఆదిలాబాద్ నుంచి ఆలంపూర్ వరకు నేను అనేక సార్లు ఒక్కొక్క జిల్లాలో 10 సార్లు 15 సార్లు వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఇది కాకుండా దేశంలోని వివిధ రాష్ట్రాలకు కూడా వెళ్ళేవాడిని. ఎక్కడ ఎవరు 5 పైసలు ఇచ్చేవారు కాదు, తీసుకునేవాడిని కాదు, అవకాశం కూడా లేదు. సో ఆమెకు అనిపించింది, ఇతను ఉచితంగా వెళ్ళి ఉపన్యాసాలు ఇస్తున్నాడు, సంతోషం, కానీ ఇతరులేమో ఇదేదో డబ్బు సంపాదిస్తున్నారని ఆరోపణ చేస్తున్నారు అని బాధపడుతూ అన్నది. లేదు మామయ్య, వాళ్ళు ఎవరు ఏమి ఇవ్వరు, ఆయనే ఖర్చులు పెట్టుకుని కూడా వెళ్తుంటాడు చాలా సందర్భాల్లో అని అన్నారు. చెప్పకమ్మా, ఇవాళ రేపు ఎవడు పోతాడు, ఏం ఆదాయం లేకంది, పని లేకుండా ఆదివారం అంటే ఇక బయటికి వెళ్తాడా అన్నాడు. ఏదో ఒక్కసారి అంటే వెళ్తాడని. నేను ఆ రోజుల్లో 70% ఆఫ్ సండేస్ ఇంట్లో ఉండేవాడిని కాదు. సో ఆ రకంగా అనేక చోట్లకు వెళ్ళి ఉపన్యాసాలు ఇచ్చేవాడిని. సో ఇది గమనించినటువంటి వారు నిజంగానే నమ్మేవారు కాదు, వీడు ఏది లేకుండా ఎందుకు వెళ్తారని. మా మిస్సెస్ బాధపడింది, పెద్ద ఆయనతో ఎందుకు వాదన అని ఊరుకుంది. నేను వచ్చాక చెప్పింది, ఇలా అన్నారండి అని. నేను అన్నాను, నువ్వేం బాధపడకు, సమాజం అలా ఉంది కనుక వాళ్ళు అలా అనుకుంటున్నారు, వాళ్ళ తప్పు కూడా ఏమీ కాదు. చుట్టూ ఉన్న ప్రపంచం ఎలా ఉందో దాన్ని చూసి మాట్లాడతారు తప్ప నన్ను చూసి మాట్లాడరు కదా, నేను సమాధానం చెప్పుకుంటానులే అన్నాను. అలాగే ఒకరోజు నాకు తారసపడ్డాడు. 3 సార్లు మా ఇంటికి వచ్చాడు కదా, నేనే ఒక రోజు కలవటానికి వెళ్ళాను. వెళ్తే, ఏం రా ఈ మధ్య 3 సార్లు మీ ఇంటికి వస్తే 3 సార్లు దొరకలేదు, ఏం సంపాదన సరిపోవడం లేదారా, ఆదివారం కూడా తిరుగుతున్నావు అన్నాడు. నేను నవ్వి ఊరుకున్నాను. మళ్ళీ కొంతసేపు అయ్యాక, పెద్దనాన్న మీరు తిరుపతికి ఎన్నిసార్లు వెళ్తారు అని అడిగాను. అంటే ఏమున్నదిరా, ఏడాదికి ఒక్కసారి అయితే ఖచ్చితంగా వెళ్తాను, అవకాశం ఉంటే వీలు దొరికితే 2 సార్లు కూడా వెళ్తాను అన్నాడు. అంటే టీటీడీ తిరుపతి తిరుమల దేవస్థానం వాళ్ళు ఎంత ఇస్తారు, ఎన్ని డబ్బులు ఇస్తారు వెళ్ళినప్పుడు అన్నాడు. డబ్బులు ఎందుకు ఇస్తారా, ఏంట్రా పిచ్చి పట్టిందా అన్నాడు. లే, తెలియక అడుగుతున్నాను పెద్దనాన్న, ఎందుకంటే డబ్బులు ఇవ్వకపోతే మీరు ఎందుకు పోతారు ఏడాదిలో 2 సార్లు అన్నాడు. డబ్బులు ఇచ్చేదిరా, భక్తితో పోతామన్నాడు. చూడు పెద్దనాన్న, మీరు భక్తితో తిరుమలకి వెళ్తున్నారు, దేవునిపైన భక్తితో వెళ్తున్నారు. ఎవరమైనా నేనైనా మీరైనా దేవునిపైన భక్తితో మన ఖర్చులు పెట్టుకుని వెళ్తాం. తేడా ఏంటంటే మీకు దేవునిపై మాత్రమే భక్తి ఉంది, నాకు ప్రజలపై కూడా ప్రేమ ఉంది. అందువల్ల ప్రజలపైన భక్తితో నేను వెళ్తున్నాను, డబ్బులు కోసమే వెళ్ళారని అనుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పాను. అప్పుడు ఆయనకు అర్థమైంది నేను ఏమంటున్నానని. సరిగ్గా కొన్నేళ్లకు 2007లో నేను ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి పోటీ చేస్తున్నాను ఇండిపెండెంట్ అభ్యర్థిగా. 56 మంది అభ్యర్థులు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రధాన పార్టీలు అన్నీ పోటీలో ఉన్నాయి. నేను పోటీ చేస్తున్నాను తెలిస్తే మళ్ళీ మా నాన్నకు చెప్పాడు, వాడిని ఎందుకు పోటీ చేస్తున్నాడు, అనవసరంగా ఆస్తులు తగిలేసుకుంటాడా, ఏం ఎన్నికలంటే జోకా, వాడు గెలుస్తాడా అని. అంటే వాడేం ఖర్చు పెట్టడం లేదన్నా, వాడే చెప్తావు ఖర్చు పెట్టకుండా ఎన్నికలు అవుతాయా, అయినా ఎన్నికల్లో మనం ఎక్కడ గెలుస్తామన్నాడు. నేను మా నాన్న ఏమి మాట్లాడలేదు, వాదించే లాభం లేదు అనుకున్నాడు కావచ్చు. ఎన్నికలు అయిపోయాయి, ఫలితాలు వచ్చాయి. నేను అన్ని పార్టీలను ఓడించి ఇండిపెండెంట్ అభ్యర్థిగా శాసన మండలికి గెలవడంతో ఒక్కసారి ఆశ్చర్యపోయాడు. అప్పుడు పరిగెత్తుకుంటూ మా ఇంటికి వచ్చి నన్ను అభినందించి, ఇప్పుడు అర్థమైందిరా, సమాజమే దేవాలయము, ప్రజలపైన భక్తితో వెళ్తున్నానని నువ్వు ఆ రోజు నాకన్నది ఇప్పుడు అర్థమైందిరా.
నిజమే, లేకపోతే అలాంటి ఎన్నికల్లో అసలు డబ్బులు ఖర్చు పెట్టకుండా ప్రధాన పార్టీలన్నింటినీ ఓడించి ఎలా గెలవగలిగారా? అది కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓట్లలో ప్రతి రౌండ్ కౌంటింగ్లో ఆధిక్యత పొంది ఎలా గెలవగలిగావు? నిజమే, సమాజాన్ని ప్రేమిస్తే సమాజం మనల్ని ప్రేమిస్తుంది అని నీవు చెప్పింది ఇప్పుడు అర్థమైందిరా అన్నాడు. ఈ కథ లేదా ఈ అనుభవం ఎందుకు చెప్తున్నానంటే, మనము జీవించడానికి ఒక పర్పస్ ఉండాలి, లక్ష్యం ఉండాలి. మీరు గొప్ప వారి జీవిత చరిత్రలో చదివినా ఇదే కలుగుతుంది. ఈవెన్ ఆధ్యాత్మిక గ్రంథాల్లో కూడా మనకి ప్రేరణ ఉంటుంది. దురదృష్టవశాత్తు తీసుకోవాల్సిన ప్రేరణ తీసుకోకుండా మరో ప్రేరణ తీసుకుంటారు. నేను ఇంకో సందర్భంలో కూడా చెప్పాను, వేదవ్యాసుడు కోటి గ్రంథాల సారం అర శ్లోకంలో చెప్తానంటూ పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అన్నాడు. అంటే పరోపకారం మించిన పుణ్యము లేదు, పరపీడనాన్ని మించిన పాపము లేదు అన్నాడు. అంటే ఇతరుల కొరకు జీవించడం, సమాజం కోసం జీవించడంలో ఉన్న మధురమైన భావన ఈ శ్లోకంలో, ఈ అర శ్లోకంలో మనకు కనబడుతుంది. అందుకే మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, what ask me not what the nation has given to you, tell me what you have given to the nation అంటాడు అమెరికాకు చెందిన అధ్యక్షుడిగా ఉన్న పనిచేసిన వ్యక్తి. కానీ ask me not what the society has given to you, what you have given to society. సమాజం నాకేమీ ఇచ్చింది అని ఏడవకు. సమాజం మనకిచ్చింది చాలా ఉంది, సమాజానికి మనం ఏమిస్తున్నావు? ఇదేమి త్యాగం కాదు, నువ్వేం గొప్పతనము కాదు. నీకు ఉన్న సామర్థ్యాన్ని సమాజ చైతన్యం కొరకు వినియోగించడం. Discovery of India, Jawaharlal Nehru రాసిన పుస్తకం ఇది. ఈ పుస్తకంలో చివరి పేర చదవండి. ఈ పేరాలో జవహర్లాల్ నెహ్రూ ముగిస్తున్న వ్యాఖ్యలేంటివి అని. మన జీవితానికి ఒక పర్పస్ ఉండాలి. ఏ పర్పస్ లేకుండా జీవితమంతా ప్రయాణం చేయడం వల్ల ఫలితం లేదు. జీవితం అనేది ఒక ట్రివియల్, నిరుపయోగమైన జీవితంగా ఉండకూడదు. జీవితపు చివరి క్షణాన మరణించే ముందు ఒక్కసారి ఆలోచిస్తే జీవితమంతా మానవాళి విముక్తి కొరకు, సమాజ చైతన్యం కొరకు బతికానన్న భావన నీకు కలగాలి అంటాడు. అంత గొప్ప వల్ల మనం కాలేము. కానీ జీవితపు అంపశయ్యపై ఉన్న సమయంలో ఒక్కసారి జీవితాన్ని సింహావలోకనము చేసుకుంటే ప్రతి క్షణము పరుల కోసమే బతికానన్న భావన కలగడం చాలా చాలా కష్టం. కనీసం ప్రతి క్షణము నా కోసమే బతికాను అన్న భావన కలగకపోయినా మనము ధన్యజీవి అవుతాం.
అమర్త్య సేన్కు నోబెల్ బహుమతి వచ్చినప్పుడు అడుగుతారు, అర్థశాస్త్రంలో చాలా స్కూల్స్ ఆఫ్ థాట్ ఉన్నాయి, నీ అర్థశాస్త్రానికి సమాజ ప్రధానంగా అర్థశాస్త్రానికి తేడా ఏంటి అంటారు. What is the difference between your economics and the mainstream economics అని అమర్త్య సేన్ అంటాడు. The mainstream economics deals with the success stories of the most successful people, but my economics deals with those who do not fare well అంటాడు. అంటే అర్థశాస్త్రం ప్రధానంగా విజయవంతుల విజయగాథల్ని కీర్తిస్తుంది, కానీ నా అర్థశాస్త్రం ఆ విజయం సాధించలేని అభాగ్య జీవుల జీవితాల్ని చర్చిస్తుంది అని చెప్తాడు. అందుకే ఆయన సామాజిక న్యాయం పైన, సామాజిక అభివృద్ధి పైన, మానవాభివృద్ధి పైన, హ్యూమన్ క్యాపబిలిటీస్ పైన, అసమానతలపైన ఆయన రచనలన్నీ ఫోకస్ చేశారు. అందువల్ల ఒక చదువుకున్న ప్రతి ఒక్కరి ముందు ఉన్న బాధ్యత, చదువుకొని సమాజంలో ఒక హోదా కలిగిన ప్రతి వ్యక్తి ముందున్న బాధ్యత ఏంటంటే సమాజం తరఫున ఒక పబ్లిక్ ఇంటలెక్చువల్ రోల్ ప్లే చేయాలి. ప్రఖ్యాత చరిత్రకారుడు రమీలా థాపర్ అంటారు, so to speak or not to speak is not an option అంటారు. అంటే మాట్లాడడమా మాట్లాడకపోవడమా మధ్య చాయిస్ లేదు నీకు, you have to speak అని చెప్తారు. సో సమాజంలో ఒక స్థానంలో ఉండి, ప్రభావితం చేయగలిగే స్థానంలో ఉండి ప్రజల తరఫున ప్రశ్నించడమే పబ్లిక్ ఇంటలెక్చువల్ పాత్ర. సో ఆ పాత్రను నిర్వహించగలగాలి మనం. మనం ఏ రంగంలో ఉన్నా what is your relevance to society? American academician Paul Sweezy అనే అతను ఒక మాట అంటాడు, the real intellectual is one who relates his intellect with the development of society and with the problems of society అని. అంటే సమాజ అభివృద్ధిలో తన అభివృద్ధిని కాంక్షిస్తూ సమాజం ఎదుర్కొంటున్న సమస్యలపైన ఆలోచించేటువంటి మేధావే నిజమైన మేధావి అంటాడు. ఆంటోనియో గ్రామ్సే దీనికి ఆర్గానిక్ ఇంటలెక్చువల్ అని పేరు పెట్టాడు. సో సమాజంతో ఒక ఆర్గానిక్ బంధమున్న ఇంటలెక్చువల్, నేను నమ్మకంతో చెప్తున్నాను, ఆ రకమైన పాత్ర మనం పోషించినప్పుడు సమాజం అంటే విస్తృతమైన దేశమంతా రాష్ట్రమంతా కావాల్సిన అవసరం లేదు. మీ చుట్టూ ఉన్న 10 మంది కూడా సమాజమే. మీరు నివసిస్తున్న కాలనీ మీ సమాజం, మీరు జీవిస్తున్న అపార్ట్మెంట్ ఒక సమాజం, మీరు పనిచేస్తున్న చోటు ఒక సమాజం. సమాజం అంటే దాని విస్తృతిలో తేడా ఉండొచ్చు, కానీ అర్థం మాత్రం ఒకటే, నీ చుట్టూ ఉన్న ప్రపంచమే సమాజం. సో ఆ చుట్టూ ఉన్న ప్రపంచానికి నీవేమి చేస్తున్నావు, ఏదో ఒక రూపంలో నీవు ఏమి చేస్తున్నావు, ఆ సంతృప్తి మనిషికి ఒక అనిర్వచనీయమైన అనుభూతినిస్తుంది. సమాజం అలా గౌరవిస్తుంది కూడా. నాకు నమ్మకం, నేను మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు కూకట్పల్లిలో ఒక మీటింగ్లో పాల్గొంటున్నాను.
అక్కడే పనిచేస్తున్న ఒక కార్మికుడు పరిగెత్తుకుంటూ వచ్చి, అతను చిన్న చిన్న ఒక వర్క్స్ చేసుకుంటూ ఒక అంటే వర్క్ కాంట్రాక్టర్గా మారాడు. ముందు కార్మికుడే, కానీ కార్మికుడుగా జీవితం మొదలుపెట్టి చిన్న చిన్న వర్క్స్ తీసుకొని పనిచేసే ఒక స్మాల్ టైమ్ కాంట్రాక్టర్గా మారాడు. Workmen turn work contractor. So అతను నాకు పరిగెత్తుకుంటూ వచ్చి వేదికకి చేతిలో 1000 రూపాయలు పెట్టి, సార్ నాకు ఓటు లేదు, నేను గ్రాడ్యుయేట్ని కాను, కానీ మీరు సామాన్య ప్రజల పక్షాన మాట్లాడతారు, మీలాంటి వాళ్ళు శాసన మండలిలో ఉండాలి సార్ అని చెప్పి అతను నాకు 1000 రూపాయలు చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. నేను తాండూరులో ఎన్నికల సభలో పాల్గొని 8:30కు బస్సు ఎక్కుతున్నాను. ఒక మహిళ పరిగెత్తుకుంటూ వచ్చి నా చేతిలో డబ్బులు పెట్టి, సార్ మీరు అని చెప్పబోయే లోపల బస్సు కదిలింది, నేను ఎక్కేశాను. చూసుకుంటే ఆ చేతుల్లో 250 రూపాయలు పెట్టింది. ఆమె ఎవరూ నాకు తెలియదు, కానీ అర్థమైంది నాకు. అంటే సమస్యలపైన ప్రజల జీవితాలపైన మాట్లాడినప్పుడు ప్రజలు ప్రేమిస్తారు అన్నదానికి ఇది ఉదాహరణ. ఇలాంటి అనుభూతులు, అనుభవాలు చాలా ఉన్నాయి. ఇటీవల 2021లో పోటీ చేసినప్పుడు ఒక విద్యార్థి, ఆయన 8వ తరగతి విద్యార్థి సార్ అని నాకు మెసేజ్ పెట్టాడు. సో వాస్తవంగా తన క్లాస్ కూడా చెప్పలేదు. సార్ నా బర్త్డేకు మా పేరెంట్స్ 1000 రూపాయలు ఇచ్చారు సార్, ఈ 1000 రూపాయలను నేను మీ ఎలక్షన్కు ఖర్చులకు డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. అంటే నాయన నువ్వు ఏం చదువుతావు, నువ్వు ఏజ్ ఎంత అని అడిగాడు. నేను 7th complete అయ్యి 8thలోకి ఇక ఎంటర్ అవుతాను సార్ అన్నాడు. నాన్న నీవు నీ చైతన్యానికి సంతోషం, కానీ నువ్వు ఒక పని చేయి, నీవు ఆ 1000 రూపాయలకు నేను ఇంకొక 1000 రూపాయలు ఇస్తాను, నువ్వు 2000 రూపాయలతో 4 మంచి పుస్తకాలు రెండో మూడో కొనుక్కో, ఆ పుస్తకాలు చదివి నాతో మళ్ళీ మాట్లాడు అని చెప్పి అతనికి చెప్పాను. అంటే ఆ చిన్నారి చైతన్యం చూస్తే నాకు అర్థమైంది. నీకు నేను ఎలా తెలుసు అని అడిగాను. సార్ మా నాన్న మా అమ్మ అప్పుడప్పుడు వింటుంది, మా నాన్న రెగ్యులర్గా వింటున్నారు సార్, నేను చిన్నప్పటి నుంచి మీ వాయిస్ వింటున్నాను. మా నాన్నని అడిగేవాడిని, ఏ నాన్న రోజు ఇదే ఈయన మాట్లాడింది వింటుంటావు అంటే, మా నాన్న చెప్పాడు సార్ మీ గురించి, అది నాకు మనసులో నాటుకుంది, అందుకొరకు మాకు నా బర్త్డే రోజు మా అమ్మ నాన్న మా చిన్నాన్న మా మామయ్య వీళ్ళందరూ కలిసి నాకు గిఫ్ట్లు ఇచ్చారు సార్, దాంతోపాటు నాకు 1000 రూపీస్ కూడా వచ్చాయి, అందువల్ల నేను డొనేట్ చేయదలుచుకున్నాను అన్నాడు.
సో ఆ చైతన్యం చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. ఇలాంటి ఉదాహరణలు నేను అనేకం చెప్పగలుగుతాను. అందువల్ల సమాజాన్ని ప్రేమిస్తే సమాజం మనల్ని ప్రేమిస్తుంది. అదే సమయంలో పబ్లిక్ లైఫ్లో ఉన్నవారిని ప్రశ్నించేవారుంటారు, వ్యతిరేకించేవారుంటారు, విమర్శించేవారుంటారు. దానికి మనం సిద్ధపడాలి. ఎందుకంటే మనం ప్రజా జన సమూహాల్లో ఉన్నప్పుడు జనమంతా ఒకే రకంగా ఉండరు. కానీ మెజారిటీ ప్రజలు నిన్ను ఎలా అర్థం చేసుకుంటున్నారు, ఎందుకంటే నీవు చరిత్రను ఎలా అర్థం చేసుకుంటావో, చరిత్రను నీవు అర్థం చేసుకున్నది ఎలా అర్థం చేయిస్తావో సమాజానికి, సమాజం కూడా నిన్ను అలాగే చూస్తుంది. చరిత్రలో కూడా నీ స్థానం అలాగే ఉంటుంది అని తత్వవేత్త అంటాడు. అందువల్ల నీ పాత్ర నిర్వహణలో నీవు జీవితపు అంపశయ్యపై నిద్రించి ఒక్క క్షణం సింహావలోకనం చేసుకుంటే, నా జీవితపు ప్రతి క్షణము నేను సమాజంలో ఒక పౌరుడిగా బాధ్యతాయుతంగా జీవించాను అన్న భావనతో మన తుది శ్వాస విడవగలగాలి.